నాలుగవ నెంబర్ అయినటువంటి కట్టమీద స్వామి ఆశీస్సులతో ముల్లా అలంసా గారి చౌహీన్ గారు, చాగలమర్రి, చాగలమర్రి టౌన్, నంద్యాల జిల్లా వారి గిత్త నాలుగవ గిత్తగా ప్రదర్శనిస్తున్న గిత్త. అందరికీ భోజనాలు ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 20,000 రూపాయల కట్ట కట్ట, 10,000 రూపాయలు రెండో కట్టలు.
రావడమే చదువుతాను. నువ్వు తీసి మళ్ళీ అప్లోడ్ అవుతాను.
రెండో రౌండ్ 400 అడుగుల దూరాన్ని 1 నిమిషం 20 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి కూడా ఈ రౌండ్లో 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. మూడవ స్థానానికి కూడా 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. మూడవ స్థానానికి కూడా 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. కట్ట మీద దర్గా స్వామి ఆశీస్సులతో ముల్లా అలంసా గారి షోహీన్ గారు, చాగలమర్రి, చాగలమర్రి టౌన్, నంద్యాల జిల్లా. 11, 11, 100, 12, 13 ఏది తోలుకుంటారో మీ ఇష్టం. మన 11 బార్లు పూర్తి చేస్తే లక్ష్మీ ఎంటర్ప్రైజెస్ అధినేత రాజు నాగేంద్రారెడ్డి గారు, రాజు గురువాయపల్లి గ్రామం, ముద్దనూరు మండలం, కడప జిల్లా వారు 11 బార్లు పూర్తి చేస్తే 2000 రూపాయలు. మరి మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ రౌండ్ లో మూడవ స్థానానికి 1 నిమిషం వెనుకంజలో ఉన్నాయి. ఏమదే ముల్లా అలంసా గారి షోహీన్ గారు చాగలమర్రి, చాగలమర్రి టౌన్, నంద్యాల జిల్లా వారి కింద పోటీలో ఉన్నారా? బైరా బసవా చూడు అయ్యా రవిగారి పాయసం, శనివారి పాయసం. నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 4 నిమిషాలలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 1 నిమిషం 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి కూడా 1 నిమిషం 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సంక్రాంతి శుభ సందర్భాన డాక్టర్ కటికిరెడ్డి మధుసూదన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో బండలాగుడు పోటీలైతేనేమి, అన్నదాన కార్యక్రమం అయితేనేమి, ప్రతి ఒక్కరూ విచ్చేసిన రైతు బంధువులకు, అలాగే ఎద్దుల యజమానులకు, మన గ్రామ ప్రజలకు ప్రతి ఒక్కరూ అక్కడికి వెళ్లి ఆ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నామన్నా.
వాచ్మెన్ దిలీప్ ఎక్కడున్నా స్టేజ్ దగ్గర రావాల్సిందిగా కోరుతున్నామ్మా. వాచ్మెన్ దిలీప్.
ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 1 నిమిషం 23వ స్థానానికి 1 నిమిషం 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. కేకలు కేక. ఆషామాషా కాదు మరి. మొదటి బహుమతి 20,000 రూపాయల కట్ట కట్ట మన డాక్టర్ కటికిరెడ్డి మధుసూదన్ రెడ్డి గారి కట్ట కట్ట, కటికిరెడ్డి సుధాకర్ రెడ్డి గారి కట్ట, కటికిరెడ్డి గుణవంతరెడ్డి గారి కట్ట.
11 బార్ల పందెం ఉంది. ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి నిమిషం 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పోవాలా పోవాలా వద్దంటే పుష్ప పుష్పరాజ్ నాకేదని అవ్వ, నువ్వు ఎంత పడుకునే నేను అంతే. ఎటో మరి మొదటి బహుమతి కటికిరెడ్డి మధుసూదన్ రెడ్డి గారి కట్ట కట్ట. సమయం 2 నిమిషాలు ఉన్నది. ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 8 నిమిషాలలో పూర్తి చేసుకున్నారు. మూడవ స్థానానికి కూడా వెనుకబడే ఉన్నారు. కేకలు మీరు మూడవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలా, తిరగాల. మళ్ళీ 1734 అడుగులు తోలాల.
హలో ఎద్దల మంచి రానయ్యా. ఏం రొట్టె అనుకున్నావా?
డ్రాలో నాలుగో గిత్త అయినటువంటి కట్టమిది దర్గాస్వామి ఆశీస్సులతో ముల్లా అలంసా గారి చౌహిన్ గారు చాగలమర్రి, చాగలమర్రి టౌన్, నంద్యాల జిల్లా వారికి కేటాయించిన 10 నిమిషాల కాల వ్యవధిలో ఆ గిత్త లాగిన దూరము 1660 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగో గిత్త నాలుగో స్థానంలో కొనసాగుతుంది. 5వ నెంబర్.